పవన్ పర్యటనలో తెలుగు తమ్ముళ్లు రచ్చ చేశారు. మధురపూడి విమానాశ్రయంలో టీడీపీ శ్రేణులు గొడవకు దిగారు. టీడీపీ నాయకులను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులకు టీడీపీ కార్యకర్తలకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. పవన్ పర్యటనలో తెలుగు తమ్ముళ్లు రచ్చ చేశారు. మధురపూడి విమానాశ్రయంలో టీడీపీ శ్రేణులు గొడవకు దిగారు. టీడీపీ నాయకులను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులకు టీడీపీ కార్యకర్తలకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్.
శాలిని, ఈ రోజు మధురపూడి విమానాశ్రయంలో పవన్ పర్యటన జరుగుతున్న నేపథ్యంలో తెలుగు తమ్ముల్ని మన విమానాశ్రయం లోపలికి అనుమతించకపోవడంతో తెలుగు తమ్ముళ్ళు రెచ్చిపోయారు. మాజీ ఎమ్మెల్యే సీఎం ప్రోగ్రాం కోఆర్డినేటర్ గా పనిచేసినంత ముందు మాజీ ఎమ్మెల్యేగా చేసిన పెందుర్తి వెంకటేష్ వర్గానికి, అదేవిధంగా RUDA chairman Rajanagaram Telugu Desam party incharge అయినటువంటి బొడ్డు వెంకటరమణ చౌదరి వర్గీయులకు మధ్య బూతులతో మొదలైన గొడవ ఒకరికొకరు తోసుకునేదాకా వచ్చింది. అయితే ప్రోటోకాల్ ప్రకారమే పెందుర్తి వర్గీయులను లోపల పంపించామని అని చెప్పడంతో టెర్మినల్లో వెళ్ళడానికి పెందుర్తి వర్గీయులు కూడా ఒకేసారి లోపల చొచ్చుకోవడంతో ఇరు వర్గాల మధ్య తోపులాట అయితే జరిగింది. ఈ లోపల పోలీసులు దాంట్లోకి ఎంటర్ అయ్యి వీరిద్దరిని అదుపు చేశారు. బొడ్డు వర్గీయులను లోపలికి పంపకపోవడంతో వారు తీవ్ర ఆగ్రహానికి కలిగి పోలీసుల మీదకి తిరగబడిన సంఘటన అయితే ఇక్కడ జరిగింది. మొత్తానికి ఇక్కడ ఎస్పీ గారు అలాగే చుట్టుపక్కల ఉన్న పోలీసులంతా కూడా జోక్యం చేసుకుని ఇరు వర్గాల మధ్య సద్దుమణిగేలా చేశారు.
Right, thank you Pratap.